భస్మం అంటే అర్థం శివుడికి పురుషులు మాత్రమే భస్మాన్ని సమర్పించడం వెనుక ఉన్న రీజన్ ఏంటో తెలుసా? భస్మంలో ఉన్న రెండు పదాలకు ఉన్న అర్థం ఏమిటి అంటే, బా అంటే బాత్సర్ణం, నా అంటే నాశనం చేయటం. పాపాలను నశింపజేసి భగవంతుడికి జ్ఞాపకం చేసేదని అర్థం. దీంతో భస్మం అంటే పాపాలను భస్మం చేసేదని పండితులు చెబుతారు. లయకారుడు పరమశివుడు మహిమ అపారమైనది. శివయ్యకు మనస్ఫూర్తిగా భక్తితో జలం సమర్పిస్తే, నమస్కరిస్తే చాలు, వారి భక్తికి సంతోషించి తన ఆశీర్వాదాలను కురిపిస్తాడు నమ్మకం. అందుకే శివయ్యను భోళాశంకరుడు అని కూడా పిలుస్తారు. అంతేకాదు, శివుడు జీవన విధానం ఇతర దేవుళ్ళలా కూడా ఉండదు. శ్మశానంలోనే నివసించి పాములు ఆభరణాలుగా ధరించేవాడు. శరీరానికి బూడిదను భస్మాన్ని పూసుకునేవాడు శంకరుడు. శంకరుడు గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. భస్మం అంటే శివుడికి ఇష్టమని పురాణాలు గ్రంథాల్లో కూడా చెప్పారు. అసలు రోజు ఈ శివయ్యకు బూడిద అంటే భస్మం అంటే శరీరంపై ఎందుకు పూసుకుంటాడో తెలుసా? భస్మం అంటే పాపాలను భస్మం చేసేదని పండితులు ఎలాగా చెప్తారు. జీవితంలో అన్ని సత్యాన్ని భస్మస్మంతోటే గుర్తు చేస్తూ ఉంటుంది. భస్మం పరమాశివుని స్వరూపం. దానిలో ఉపయోగించడం వల్ల దుఃఖాలు పాపాలు నశిస్తాయి అని శివపురాణంలో చెప్పబడుతుంది. భస్మాన్ని శుభప్రదంగా కూడా అభివర్ణించారు. అసలు ఆ భస్మాన్ని శివుడికి ఎందుకు సమర్పిస్తారు అంటే, త్రినేత్రుడికి భస్మం అంటే చాలా ఇష్టం. అందుకే శివయ్యకు భస్మం అలంకారంగా పరిగణించబడుతోంది. శివుడికి భస్మాన్ని సమర్పించే భక్తుడు త్వరగా అనుగ్రహిస్తాడని, బాధలన్నీ తొలగిపోతాయని నమ్ముతారు. భస్మాన్ని సమర్పించడం ద్వారా మనసును ప్రపంచిక భ్రాంతి నుండి విముక్తి పొందుతాడని విశ్వాసం. అయితే శివుడికి పురుషులు మాత్రమే భస్మాన్ని సమర్పిస్తారు. స్త్రీలు భస్మాన్ని సమర్పించడం శ్రేయస్కరం కాదు. శివునికి ప్రీతిపాత్రమైన భస్మాధరణ వెనుక ఉన్న పౌరాణిక నమ్మకం ఏంటంటే చాలా ప్రాచుర్యంలో పొంది ఉంది. సతీదేవి తన తండ్రి దక్షుడు యజ్ఞం చేసేటప్పుడు యాగంలో తన శరీరాన్ని సతీదేవి అర్పిస్తుంది. సతీదేవి మృతదేహాన్ని పట్టుకొని శివుడు చేస్తున్న సమయంలో మహావిష్ణువు సతీదేవి మృతదేహాన్ని తన సుదర్శన చక్రంతో భస్మం చేశాడని, తనకు దూరమైన సతీదేవి గుర్తుగా శివుడు మృతదేహాన్ని బూడిదను తన శరీరంపై పూసుకుంటాడు అని అప్పటి నుండి మహాదేవుని భస్మం అంటే చాలా ఇష్టమని నమ్మకం.